నెల 18వ తేదీన సచివాలయాల వద్ద నివాస స్థలాల కొరకు అర్జీలు అందించి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఆర్థిక సహాయం ప్రభుత్వం అందించాలని చేయబోయే ధర్నాలో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బాపట్ల జిల్లా కార్యదర్శి జల్ది భాగ్యశ్రీధర్ కోరారు. జగనన్న కాలనీలో ఆయన పర్యటించారు. కాలనీలకు రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు, లైబ్రరీలు, ఆరోగ్య కేంద్రాలు, పార్కులు అన్ని సౌకర్యాలు కల్పించేంత వరకు సిపిఐ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సోదరులారా, గత ప్రభుత్వం బాపట్లలో జగనన్న కాలనీని 1000 ఒకసాట, ఇంకొక చోట ఇంకో 1800, అట్టా 1900 ఇళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. అవి ఆ సెంటున్నరలో వాళ్ళు కాయ కష్టం చేసుకొని కట్టడం జరిగింది. మీరు ఇచ్చినటువంటి 1,80,000 రూపాయలు ఫౌండేషన్కు మాత్రమే సరిపోయింది. అప్పులు చేసి 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీతోటి ఇల్లు కట్టుకొని తలదాచుకోవాలి కాబట్టి ఇల్లు కట్టుకున్నారు. కానీ ఇల్లు అయితే కట్టుకొని ఇళ్లలో అయితే కాపురాలు అయితే చేస్తున్నారు. కానీ మీరు ఇల్లు స్థలం ఇచ్చారు, కానీ ఈ రోడ్లు ఏమాత్రము రోడ్లు వేయలేదు, కరెంటు సక్రమంగా లేదు. చిన్నపాటి వర్షం కురిసినా కానీ ఒక సముద్రాన్ని తలపించేట విధంగా ఈ కాలనీ ఉంది, ఈ జగనన్న కాలనీ ఉంది. అయితే దానికి రోడ్లు వేయాలని, అదే డ్రైనేజీ ఏర్పాటు చేయాలని, ఇండ్లు లేనటువంటి ఎవరికైనా స్థలాలు లేకపోతే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు 2 సెంట్లు స్థలం ఇస్తా అన్నారు. పట్టణాల్లో 4 లక్షల రూపాయలు ఇస్తా అన్నారు కట్టుకోవటానికి. వీళ్ళు అప్పులు చేసి కట్టుకోవటం జరిగింది. కొత్తగా అక్కడ నిర్మించుకునేటువంటి స్థలం ఇచ్చి నిర్మించుకునే వాళ్ళకి మీరు 4 లక్షలు ఇస్తా అన్నారు. కానీ మేమైతే సిపిఐగా, కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా మీరిచ్చే 4 లక్షలు కూడా ఫౌండేషన్కు మాత్రమే సరిపోతాయి కాబట్టి వాళ్ళకి 5 లక్షలు 5.5 లక్షల రూపాయలు మీరు ఇవ్వాలని, ఇప్పుడు ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళకు కూడా వడ్డీ లేని రుణం ఇస్తే ఆ రుణాన్ని బాకీలు ఎవరి దగ్గర అయితే వడ్డీ తీసుకున్నారో వాళ్ళకి చెల్లిచ్చేసి రుణగ్రస్తులు అవుతారని చెప్పేసి తెలియజేస్తూ, వీళ్ళకి మౌలిక సదుపాయాలు, మంచినీళ్లు, డ్రైనేజీ, కాలువలు కూడా తీసి రోడ్లు కూడా వేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున నేను శ్రీధర్, జల్దీ భాగ్య శ్రీధర్ అని డిమాండ్ చేస్తున్నాం. సిపిఐ పార్టీ తరఫున ఈ ఏరియా కార్యదర్శి బక్కా వెంకట రామకృష్ణారెడ్డి గారు కూడా వాళ్ళ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నారు.
మీకు చేతనే.
అదేలే సోదరీమణులారా, మీకు నమస్కారం, మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇప్పుడు మా జగన్ కాలనీకి సిపిఐ కార్యకర్తలు వచ్చి ఉన్నారు. వాళ్ళకి మా సమస్యలన్నీ చెప్పి ఉన్నాము. ఇట్లా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు అని అంటే, ఇంకా మా రోడ్లు వర్షాలకి బాగా ఇదైపోయినాయండి, కొద్దిగా రోడ్లు వేయించి కాలువలు తవ్వించి ఇంకా మాకు మంచినీటి సదుపాయం కూడా కల్పించాలని వాళ్ళకి విన్నవించుకున్నాము. ఇంకా మీరు సార్ చెప్పినవన్నీ మీరు వినే ఉంటారు కాబట్టి ఇంకా అవి మాకు కొద్దిగా అమలు చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఇంకా మీరు కొద్దిగా మా యందు దయతలిచి ఇవన్నీ చేస్తారని మేము ఆశిస్తున్నాము. కొద్దిగా ఆలోచించండి. నమస్కారం.